ఈ వీడియోలో మనం వినబోయేది వేమన మనకు అందించిన జీవిత సత్యాల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఎద్దుకు ఒక సంవత్సరం బండి లాగడం తర్ఫీదు ఇస్తే మనం చెప్పినట్టే వింటుంది. కానీ మూర్ఖుడికి ముప్పై సంవత్సరాలు చెప్పినా వాడి గుణం మారదు. నీచునికి అధికారమిస్తే గొప్ప వాళ్లను తొలగిస్తాడు. చెప్పు రుచి మరిగిన కుక్కకు చెరుకు తీపి రుచించదు కదా. సింహం చిక్కిపోతే వీధి కుక్క కూడా కరుస్తుంది. అందుకే బలం లేనప్పుడు పౌరుషాన్ని ప్రదర్శించకూడదు. అన్ని దానములలో గొప్పది అన్నదానం. అందరికంటే గొప్పది కన్నతల్లి. అందరికంటే గొప్పవాడు గురువు. చెప్పులో రాయి, కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు, ఇంటిలో పోరు భరించడం అసాధ్యం. అద్దంలో కొండ చిన్నదిగా కనిపించినంత మాత్రాన అది చిన్నదైపోదు. ఆపదలో సహాయపడేవాడే బంధువు, భయంలో ధైర్యం చెప్పేవాడే మిత్రుడు, కటిక పేదరికంలో కూడా గౌరవించేదే భార్య. హరిహరాదులకు కూడా అప్పు చేయడం రోత, తప్పు మాట్లాడడం రోత, తాకట్టు పెట్టడం రోత. అప్పు చేయని వాడు గొప్ప సంపద గలవాడు, తప్పు చేయని వాడు లోకంలో లేడు. అలాగే గొప్పతనం లేని తెలివి కొంచెమైపోతుంది. గొప్పతనం జాతి నుండి కాదురా, జ్ఞానం నుండి వస్తుంది. భార్య వైపు వారు ఆత్మీయులవుతారు, తల్లి వైపు వారు అంతంత మాత్రమే, తండ్రి వైపు వారు పగవారవుతారు. మనిషి పుట్టినప్పుడు ఏమీ తీసుకొని రాలేదు, తిరిగి గిట్టేటప్పుడు ఏమీ తీసుకొని పోలేడు. వాడు సంపాదించిన ధనం ఎక్కడికి పోతున్నదో, వాడు ఎక్కడికి పోతున్నాడో వాడికే తెలియదు. ఓర్పు లేని భార్య వల్ల, బుద్ధి లేని బిడ్డ వల్ల ఫలం లేదు. మంచి గుణాన్ని వివేకాన్ని ఇవ్వని చదువు కూడా వ్యర్థమే. పశువు రంగు ఏదైనా పాలు రంగు తెలుపే, పువ్వు రంగు ఏదైనా పూజ పరమార్థం ఒక్కటే, ఆరాధించే రూపం ఏదైనా భగవంతుడు మాత్రం ఒక్కడే. ఒక వేరి పురుగు వృక్షాన్ని చెడగొడుతుంది, ఒక చీడ పురుగు చెట్టును చెడగొడుతుంది, ఒక నీచుడు గుణవంతుడిని చెడగొడతాడు.
ముసలి నీటిలో ఉంటే ఏనుగునైనా పడగొడుతుంది, కానీ బయట కుక్కను కూడా ఏమీ చేయలేదు. ఇక్కడ మహిమ ముసలిది కాదు, అది ఉన్న స్థానానిది. తప్పులు లెక్క పెట్టేవారు చాలామంది ఉంటారు. వారందరిలోనూ తప్పులుంటాయి, కానీ వారి తప్పులు వారు తెలుసుకోలేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లోని మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడగలరు. Thank you.